Hi friends, welcome to my channel Apple Vlogs. Blouse మెజర్మెంట్లు ఎలా తీసుకోవాలో చూపెడుతున్నాను క్లారిటీగా, ఎవరు చెప్పని విధంగా చూడండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత తీసుకోవాలండి, షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు మనకి ఎంత లెంత్ కావాలనుకుంటే అంత లెంత్ తీసుకోవాలి. చూడండి క్లారిటీగా. బ్యాక్ పార్ట్ లెంత్ అయిపోయినాక షోల్డర్ తీసుకోవాలండి. షోల్డర్ లెంత్ ఎంత ఉందో షోల్డర్ చూడండి, షోల్డర్ లెంత్ తీసుకోవాలి. క్లారిటీగా చూపెడుతున్నాం చూడండి. షోల్డర్ లెంత్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసుకోవాలో ఆ షోల్డర్ దగ్గర నుండి ఈ షోల్డర్ వరకు క్లారిటీగా చూపెడుతున్నాం చూడండి ఎంత వచ్చిందో షోల్డర్. మళ్ళీ ఒకసారి షోల్డర్ లెంత్ చూడండి క్లియర్గా. షోల్డర్ లెంత్ అయిపోయినాక అప్పర్ చెస్ట్ అండి, అప్పర్ చెస్ట్ కొలతలు తీసుకోవాలి. అప్పర్ చెస్ట్ ఎంత వచ్చిందనేది టైట్గా తీసుకోవాలండి, క్లారిటీగా చూడండి. Upper chest first back length, shoulder length, తర్వాత అప్పర్ చెస్ట్. అప్పర్ చెస్ట్ వాళ్ళని మనం అడగాలండి, టైట్గా ఉందా లూజ్గా ఉందా, కరెక్ట్ సరిపోయిందా అని వాళ్ళని అడగాలి ఒకసారి, ఓకేనా. అప్పర్ చెస్ట్ తర్వాత మిడిల్ చెస్ట్ తీసుకోవాలండి. మిడిల్ చెస్ట్ మిడిల్ చెస్ట్ తీసుకోవాలి. కరెక్ట్గా చూడాలండి, మనం ఒక్క మిస్టేక్ అయినా బ్లౌజ్ ఖరాబ్ అయిపోతుంది, ఓకేనా. నడుము నడుము తీసుకోవాలండి. నడుము నడుము ఎంత వచ్చిందని నడుము తీసుకోవాలి. నడుము సైజ్ కరెక్ట్గా తీసుకోండి. నడుము సైజ్ వచ్చేసి మీకోసం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మా ఛానల్ని మొదటగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్ కోసం మీ దగ్గరకు వస్ మీ ముందుకు వస్తానండి. చెస్ట్ మిడిల్ ప్లీజ్ అండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో ఎంత రిస్క్ ఇబ్బంది అయినా మీకోసం, మీకు చూపెట్టడం కోసం ఈ వీడియో తీసానండి, ఓకేనా? క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను, క్లారిటీగా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి హ్యాండ్స్ లెంత్ తీసుకోవాలండి. లెంత్ హ్యాండ్స్ లెంత్ వచ్చిందనేది హ్యాండ్స్ లెంత్ తీసుకోండి. వాళ్ళని అడగాలి ఎంత ఫైవ్ సిక్స్ ఎక్కడ పెట్టమంటే వాళ్ళ ఇష్టం, కస్టమర్స్ ఇష్టం అండి. ఎంత అడిగితే వాళ్ళు అంత చెప్ క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాండి, చూడండి. లెంత్ వాళ్ళకి ఫైవ్ సరిపోయిందా సిక్స్ లెంత్ లెంత్ అయిపోయాక ఫిట్టింగ్ తీసుకోవాలండి. ఎంత సరిపోద్ది ఏంటనేది వాళ్ళది అయిపోయిన తర్వాత ఆమ్ రౌండ్ తీసుకోవాలండి. ఆమ్ రౌండ్ ఎంత వచ్చిందనేది క్లారిటీ క్లియర్గా పెట్టుకోవాలి, లేకుంటే చంక దగ్గర ముడతలు కానీ టైట్ కానీ వచ్చేస్తుంది. అందుకే ఆమ్ రౌండ్ ఎంత వచ్చిందనేది క్లియర్గా క్లారిటీగా చూసుకోండి. ఆమ్ రౌండ్ తీసుకోవాలండి, క్లారిటీగా ఆమ్ రౌండ్ తీసుకోండి. ఆమ్ రౌండ్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ లెంత్ బ్యాక్ లెంత్ తీసుకోవడం ఉంటుందండి. వాళ్ళకి వేరే వాళ్ళకి చూపెడుతున్నాము ఆమ్ రౌండ్ ఎంత తీసుకోవాలి ఏందనేది వాళ్ళకి క్లియర్గా అర్థం అవడం కోసం తను ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తుందండి. అలానే మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అని వీడియో తీసాము. మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి అనేది మీకు చూపెడుతున్నామండి, ఓకేనా?
హ్యాండ్ బ్లౌజ్ ఫుల్ లెంత్ అండి. ఫుల్ లెంత్ ఎంత తీసుకోవాలనేది చూస్తున్నాం, చూడండి. ఫుల్ లెంత్ అయిపోయిన తర్వాత లో బోర్ లెంత్ అండి, ఫ్రంట్ లెంత్ అండి, deep length, front part deep length ఎంత తీసుకోవాలనేది చూడండి. మనకి ఎక్కడికి ఉపయోగపడు మనకు ఎక్కడికి సరిపోతుందో చూడండి. మనకి ఎక్కడికి కావాలనుకుంటే అక్కడ తీసుకోండి. బ్యాక్ లెంత్ తీసుకోండి. బ్యాక్ ఎంత పెట్టుకోవాలనుకుంటే అంత తీసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఏమనుకోవద్దు. మా వీడియోస్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు వస్తాను. వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను.